తెలుగు సినిమా ఇండస్ట్రీలో విలన్ పాత్రలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఒకప్పుడు కోట శ్రీనివాసరావు గారు ఉండేవారు. ఈయన ఎన్నో క్రూరమైన విలన్ పాత్రల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. అలాగే కొన్ని కామెడీ పాత్రల్లో కూడా నటించి ఆయన ప్రేక్షకులను మెప్పించడం మనం చూశాం. ఇలా నటుడిగా ఎన్నో విభిన్నమైన పాత్రల్లో నటించి ఒకప్పుడు ఇండస్ట్రీలో ఎంతో బిజీగా ఉన్న కోట శ్రీనివాసరావు ప్రస్తుతం వయస్సు పైబడడంతో పూర్తిగా సినిమాలకు దూరంగా ఉంటూ ఇంటి పట్టునే ఉన్నారు. ఇలా ఇంటి పట్టునే ఉన్న ఈయన ఎన్నో యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలకు హాజరవుతూ సినిమా ఇండస్ట్రీ గురించి అలాగే నటీనటుల గురించి సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇలా ఈయన సినిమా సెలబ్రిటీల గురించి చేసిన వ్యాఖ్యలు ఎన్నో విమర్శలకు దారితీసింది. కొంతమంది సెలబ్రిటీలు ఈయనపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినప్పటికీ ఈయన మాత్రం తన ధోరణి మార్చుకోలేదు. తాజాగా ఒక ఇంటర్వ్యూ సందర్భంగా ఈయన bahubali సినిమా గురించి మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. rajamouli ప్రభాస్ కాంబినేషన్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఎలాంటి సక్సెస్ అందుకుందో మనకు తెలిసిందే. ఈ సినిమా ద్వారా తెలుగు చిత్ర పరిశ్రమ పేరు ప్రఖ్యాతులు అంతర్జాతీయ స్థాయిలో కూడా మారుమోగిపోయాయి. అయితే bahubali సినిమా గురించి ఈయన మాట్లాడుతూ ఈ సినిమాకు ఎన్నో అవార్డులు పురస్కారాలు వచ్చినా కానీ ఈ సినిమా గురించి ఇప్పుడు ఎవరూ మాట్లాడుకోవడం లేదని తెలిపారు. కానీ కొన్ని దశాబ్దాల క్రితం వచ్చిన paathaalabhairavi సినిమా గురించి ఇప్పటికీ మాట్లాడుకుంటున్నారు. అంటే ఆ సినిమా ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుందో స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఆ స్థాయి సినిమాలు నేటి తరం డైరెక్టర్లు తీయలేరని ఆయన తెలిపారు. ఇలా bahubali సినిమాను తక్కువ చేసి మాట్లాడుతూ పాతాళ భైరవే గొప్ప సినిమా అని చెప్పడంతో పలువురు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. paathaalabhairavi సినిమా గొప్ప సినిమా కావచ్చు, కానీ bahubali సినిమాని తక్కువ చేసి మాట్లాడడం సరైంది కాదని, ఈ సినిమా తెలుగు చిత్ర పరిశ్రమకు మాత్రమే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా మన ఇండియన్ సినిమాకు పేరు ప్రఖ్యాతులు తీసుకువచ్చిందని నెటిజన్స్ ఈయన వ్యాఖ్యలపై మండిపడుతున్నారు. మిత్రులారా, దీనిపై మీ అభిప్రాయం తెలియజేయండి.